హాయ్ అండి, నేను మా ఇంట్లో వరలక్ష్మి పూజ చేసుకుంటున్నానండి. చూడండి, మా అత్తయ్య గారు తులసి కోటకు పూజ చేస్తున్నారు. పక్కన బెల్లం కొడుతుందండి సుంకులు. చూడండి, అత్తయ్య పొద్దున్నే లేచి అలా పూజ చేస్తారు. తులసి కోట పని అంతా అత్తయ్య చేస్తారు. మాట్లాడుకుంటా పనులు చేసుకుంటున్నారండి. నేనేమొచ్చి ప్రసాదాలకు రెడీ చేస్తున్నాను. పూతపిండి పూర్ణాలకి పూతపిండి గ్రైండర్ వేసానండి. పప్పు మిన గారెలకి పొంగల్ పొంగల్ పెట్టుకున్నాను ఒక పొయ్యి మీద. తర్వాత వచ్చి పూర్ణాలకి కుక్కర్లో పచ్చి శనగపప్పు పెట్టుకున్నానండి. అలా ఉడకబెట్టుకోవాలి. తర్వాత వచ్చి పెరుగన్నానికి దద్దోజనానికి పెట్టుకున్నాను ఒక పొయ్యి మీద. చూడండి ఎలా ఉడుకుతుందో. నెక్స్ట్ వచ్చి పులిహోరకి రైస్ కుక్కర్లో రైస్ పెట్టుకున్నానండి. ప్రతి సంవత్సరం పులిహోర, పెరుగన్నం అన్నీ చేస్తానండి. మా చెల్లి వాళ్ళు కూడా వచ్చారండి. వాళ్ళ పాప అండి పడుకుంది, ఆడుకుంటుంది. అత్తయ్య వచ్చేసి తులసికోట పని అయిపోయిందండి. తర్వాత వచ్చి పూర్ణాలకి ఉండలు కలుపుతుంది. దాంట్లో బెల్లం, యాలకుల పొడి వేసి కొబ్బరి కూడా వేశారండి. వేసి ఉండలకు చుడుతుంది. నేను వచ్చి పూజకి రెడీ చేసుకుంటున్నాను. అన్నీ తెచ్చి అక్కడ పెట్టుకొని రెడీ చేసుకుంటున్నాను. టీవీ పెట్టి పాటలు పెట్టుకున్నాము. చూడండి, అమ్మవారిని మెల్ల చీర కట్టాను. అత్తయ్య ఏదో దాంట్లో హెల్ప్ చేస్తానే ఉంటుందండి. అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసుకున్నామండి, తాంబూలం అన్నీ పెట్టి. మా చిన్నమ్మ వచ్చిందండి, వైజాగ్ వెళ్ళిందంట. నాకు నేను గుర్తొచ్చి వాచి తీసుకొస్తే పిక్ పెట్టాను. చూడండి, అమ్మవారిని అలా రెడీ చేసుకొని అన్నీ అన్నీ పెట్టుకున్నాము. శనగలు, పో తాంబూలము. పూజ అయిపోయిందండి. పూజ చేసుకున్నాక ముత్తైదువులు వచ్చారు కదా, వాళ్ళందరికీ పండు తాంబూలం ఇచ్చుకొని తర్వాత ఫొటోస్ తీశానండి నేనే. తిని మా పక్కన అన్నయ్య వాళ్ళ ఆవిడ. నేనైతే ఇలా రెడీ చేసుకుంటానండి అమ్మవారిని. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటానండి. తను వస్తే video తీశాను నేనే. అందరు వచ్చారండి. వర్షం పడింది బాగా ఆ రోజు, video తీయలేకపోయాం మొత్తం ఫుల్గా. వర్షం పడినా కానీ ముత్తైదువులు అందరూ వచ్చారండి. బాగానే జరిగింది పూజ. నేనైతే సాటిస్ఫాక్షన్ అయ్యాను. అక్కడి నుంచి అంత మా అత్తయ్య, మా చెల్లి వాళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళు అందరూ వచ్చి నాకు హెల్ప్ కూడా చేశారండి. బాగానే పూజలో అన్నీ హెల్ప్ చేసి పెట్టారు. నేనైతే ఇలా రెడీ చేసుకుంటానండి అమ్మవారిని.
పానకం, వడపప్పు, గారెలు, పూర్ణాలు, శనగలు, చక్కెర పొంగలి అన్నీ చేసుకుంటాము. అంతా అయిపోయినాక అందరు కూర్చున్నారు. కరెంటు కూడా పోయిందండి ఆ రోజు. మాట్లాడుకుంటూ ఉన్నారు అత్తయ్య వాళ్ళంతా. మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు. వదిన అన్నయ్య దండం పెట్టుకుంటున్నారు. ఆ రోజు బ్లాగ్ అలా అయిపోయిందండి. Please like, share and subscribe. Thank you for watching. చూడండి. ఓకే, బాయ్ అండి. Thank you.